వాహన చోదకులు ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ క్షేమంగా గమ్యస్థానం చేరుకోవాలని అమలాపురం డీఎస్పీ టీఎస్ఆర్కే ప్రసాద్ కోరారు. గొల్లవిల్లి జడ్పీ ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణంలో 4 రోజులుగా జరుగుతున్న ఏఎస్ఆర్ జాతీయ వాలీబాల్ టోర్నమెంట్ ముగింపు వాలీబాల్ పోటీలను వీక్షిస్తున్న వేలాది మంది క్రీడాభిమానులను ఉద్దేశించి డీఎస్పీ ప్రసాద్ మాట్లాడారు. హెల్మెట్లను విధిగా ధరించాలన్నారు. తప్పనిసరిగా హెల్మెట్లను ధరించడం ద్వారా ప్రాణ నష్టాలను నివారించవచ్చునని తెలిపారు. ప్రతి వాహన చోదకుడు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని, మద్యం సేవించి వాహనాలు నడపవద్దని, వాహనాలు నడుపుతూ సెల్ ఫోన్లు మాట్లాడవద్దని, వాహన రికార్డులు సక్రమంగా ఉండాలని సూచించారు. అలాగే మితిమీరిన వేగంతో వాహనాలను నడిపి ప్రమాదాలు కోరి తెచ్చుకోవద్దని సూచించారు. ట్రాఫిక్ నిబంధనలు తప్పనిసరిగా పాటిస్తూ ప్రయాణించి క్షేమంగా గమ్యం చేరుకోవాలని, నిబంధనలు పాటించని వాహన చోదకులపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని డీఎస్పీ ప్రసాద్ తెలిపారు. Amalapuram rural CI D Prashanth Kumar, Uppalaguptam SI CH Rajesh పాల్గొన్నారు.
దయచేసి 2-3 పాయింట్లు మాత్రం చెప్తాను. చాలా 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 ప్రధానమైనది హెల్మెట్. హైకోర్టు సైతం చాలా స్ట్రిక్ట్గా ఉంది. టూ వీలర్స్ మనకి ఈ అమలాపురం మా డివిజన్లో గత సంవత్సరం ఈ 2 నెలలు జనవరి ఫిబ్రవరి నెల 2024 జనవరి ఫిబ్రవరి నెలతో పోలిస్తే 2025 జనవరి ఫిబ్రవరి నెలలో 20% యాక్సిడెంట్స్ పెరిగినాయి. 20% యాక్సిడెంట్స్ పెరిగినాయి. ఎందుకు పెరిగాయి అంటే నేనేమనుకున్నానంటే రోడ్లు అసలు బాగుపడ్డాయి. రోడ్లు బాగుండడం వలన పిల్లల కుర్రాళ్ళు చాలా స్పీడ్గా వెళ్తున్నారు. అది రోడ్డుని కూడా దాని యొక్క విడ్త్, దాని ట్రాఫిక్ ఇది ప్రాపర్గా అంచనా వేసుకోకుండా చాలా వేగంగా వెళ్తున్నారు. కుటుంబాలు వెనకాల ఆడపిల్లలు, పిల్లలు, భార్య పిల్లలు ఉన్నా కూడా కనీసం లెక్క చేయకుండా చాలా వేగంగా వెళ్తున్నారు. 40 మించి వెళ్ళటం శ్రేయస్కరం కాదు. ఏ నేషనల్ హైవేలో కొంత వేగం వెళ్ళొచ్చేమో కానీ మామూలు మన గ్రామాల మధ్య ఉండే రోడ్లలో అతి వేగం పనికిరాదు. ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఎవరికైనా ప్రాణాలు పోయినా దెబ్బలు తగిలినా అది ఆ కుటుంబానికి ఎంతో మానసిక వేదనని, చాలా ఇబ్బందుల్ని కలుగజేస్తుంది. అయితే పోలీసులు ఊరికనే ఒక 100 రూపాయలు వేసి పంపించేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు అన్నీ పెరిగిపోయినాయి. ఫైన్స్ పెరిగి కేంద్ర ప్రభుత్వం ఫైన్స్ పెంచింది. మీరు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఇప్పుడు డ్రైవ్ చేస్తే 1500 మొట్టమొదటి తప్పుగా వేస్తారు. రెండోసారి దొరికితే 10,000 రూపాయలు వేస్తారు. మొదటిసారి 1500, రెండోసారి 10,000. అలాగే మీ పిల్లలు చాలామంది చూస్తున్నాను, మైనర్ పిల్లలు డ్రైవింగ్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. డ్రైవింగ్ లైసెన్స్ వయసు 18 సంవత్సరాలు. 18 సంవత్సరాలు నిండిన వారు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలి, అప్పుడు డ్రైవ్ చేయాలి. తల్లిదండ్రులు కూడా తమ యొక్క వాహనాన్ని పిల్లలకి ఇస్తున్నారు. డ్రైవింగ్ లైసెన్స్ లేని వ్యక్తి డ్రైవ్ చేసి ఏదైనా జరిగితే ఆ డ్రైవ్ చేసిన వ్యక్తి కాకుండా ఆ యజమానికి కూడా 10,000 రూపాయల జైలు శిక్ష, 10,000 రూపాయల జరిమానా మరియు 3 నెలల జైలు శిక్ష పడుతుంది. ఏదైనా రోడ్ యాక్సిడెంట్ జరిగితే ఆ తాలూకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ కూడా ఈ యజమాని కట్టుకోవాల్సి వస్తుంది. వెళ్ళవద్దు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయవద్దు. మనకి బాగా ఉన్న అతిపెద్ద మైనస్ పాయింట్ మనకి డ్రంక్ అండ్ డ్రైవ్. మన ఏరియాలో ఎస్పెషల్లీ మన అమలాపురం డివిజన్లో ఉన్న సమస్య ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్. గతంలో యానం వెళ్ళి బాగా డ్రింక్ చేసి వచ్చేవాళ్ళు. ఇప్పుడు అంత పరిస్థితి లేదు. అయినప్పటికీ ఎవరికాళ్ళు ఇంటి దగ్గర కూర్చొని తాగొచ్చు, కానీ ఎక్కడైనా చూసినా ఇంకా ఈవెన్ డ్రంక్ అండ్ డ్రైవ్లో నిన్న మీరందరూ గమనించే ఉంటారు. ఎదుర్లంక మన ఇక్కడ ఐపోలవరం ఇంజరం దగ్గర ఇద్దరు కుర్రాళ్ళు తాగి వేగంగా వచ్చి ఆగి ఉన్న లారీని కొట్టి చనిపోయారు. నిన్న జరిగింది మీ అందరూ చూసే ఉంటారు. ఆ కారణంగా కేవలం మందు తాగి వేగంగా నడపడం వల్ల మాత్రమే ఇద్దరు చనిపోయారు. మరి.